నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
బసినేపల్లి గ్రామ రైతులతో ఎమ్మెల్యే వైవిఆర్ ముఖాముఖి. అనంతపురం జిల్లా గుత్తి మండల పరిధిలోని బసినేపల్లి గ్రామంలో శనివారం గ్రామ సర్పంచ్ మహబూబ్ బి షేక్షవలి, కన్వీనర్ గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో గ్రామస్తులతో ఏర్పాటు చేసిన ముఖాముఖి కార్యక్రమంలో ఎమ్మెల్యే వై వెంకట్రామరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వైవిఆర్ మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డికి ఓటు వేస్తే ఈ సంక్షేమ పథకాలు ఇలాగే కొనసాగుతాయన్నారు. ఇచ్చిన హామీలను అమలు చేస్తామని, రాజకీయాలకు అతీతంగా అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించామని, అన్ని వర్గాలకు మంచి చేసిన వైవీఆర్ సిపికి వైవీఆర్ సిపికి అండగా నిలవాలని ఎమ్మెల్యే ప్రజలను కోరారు. అనంతరం గ్రామంలోని సమస్యల గురించి ఆరా తీశారు. గ్రామంలో ఎటువంటి సమస్యలనైనా తమ దృష్టికి తీసుకుని వస్తే సమస్య పరిష్కరిస్తామని, కృషి చేస్తామని, అధికారంలోకి రాగానే నీటి సమస్యను పరిష్కరిస్తామని, లేకుంటే రాజకీయాలకు గుడ్ బై చెప్తానని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో బసినేపల్లి గ్రామ సర్పంచ్ మహబూబ్ బి షేక్షవలి, గుత్తి మండల ఇన్ఛార్జ్ శ్రీనివాస్ రెడ్డి, గుత్తి మండల కన్వీనర్ గోవర్ధన్ రెడ్డి, మండల సచివాలయ కన్వీనర్ సుభాష్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ ప్రవీణ్ కుమార్ యాదవ్, మాజీ market yard chairman Mallaiah Yadav, senior నాయకులు క్రషర్ మధుసూదన్ రెడ్డి, డాక్టర్ శాంతిప్రియ, కరడికొండ సర్పంచ్ రమేష్ నాయుడు, బసినేపల్లి నాయకులు Thimmareddy, Hanumanth, Mastanvali, Tirupataiah, Gopal, Bhaskar Reddy, social media convener Lakshminarayana, సచివాలయ కన్వీనర్లు విజయలక్ష్మి, మురళీధర్ రెడ్డి, బసినేపల్లి తాండాలాల్ నాయక్, జగన్ నాయక్ మరియు వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏబ్బా కొన్ని కారణ కారణాల వల్ల అది ఆగిపోయిన మాట వాస్తవమే. తెలుసు తెలుసు తెలుసు. అదే నేను చెప్తున్నాను, కొన్ని సమస్యల వల్ల అని చెప్తున్నాను. చెప్పేది నా అది మనమే మాట్లాడి చేసింది ఇది. ఇది మరి గతంలో కూడా చెప్పినాం, ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ఈ గ్రామం మీదుగా నీళ్లు తీసుకుపోతామని కూడా చెప్తున్నాం చెరువుకి.
లోకలైజేషన్ దాని నుంచి మీకు ఉపయోగం ఉంటుంది కూడా. ఊర్లో రెండు వేల క్యూసెక్లు మాత్రం వస్తూ ఉండే. ఇప్పుడు దాన్ని వైడన్ చేయాలి. ఆరు వేల క్యూసెక్లు ఒకటేసారి వచ్చేది. అట్లా ఇప్పుడు మనం కొడితే పద్దెనిమిది వందలు పదహారు వందలే వచ్చేది మనకి. ఎక్కడి నుంచి? డ్యామ్ నుంచి. ఆ నీళ్లు దాన్ని వైడన్ చేయాలని చెప్పేసి ఈ స్కీమ్స్ అన్ని నిలబడిపోయినాయి. మధ్యలో మెజార్టీలు ఇచ్చి గెలిపిస్తారని నేను ఆశిస్తా ఉన్నాను. ఈ గ్రామానికి సంబంధించిన సమస్యలు అయితే నాకు ఆల్రెడీ గడప గెలిచినాము. కానీ ఎప్పుడు కూడా గ్రామాల్లో అలజడులు కానీ కక్షలు కార్పణ్యాలు ఇలాంటివి లేకోకుండా సాధ్యమైనంత వరకు అన్ని గ్రామాల్లో ప్రశాంత వాతావరణం నెలకొల్ప నెలకొల్పినాం. అది పార్టీలకు అతీతంగా నేను మాట్లాడుతున్నాను. మరి ప్రజలందరూ కూడా చీకొట్టే విధంగా మరి ఆయన నడుచుకున్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన టికెట్ ఇవ్వలేదు. సరే, టికెట్ ఇవ్వలేదు అయినప్పటికీ ఏదో ఇంకా ఆయన పైన వార్త, ఎందుకంటే అక్కడ ఒకవేళ గెలిచినా కూడా ఇంకా దండుకోవడానికి ఏం లేదు, అంత ఖాళీ అయిపోయింది. ఇప్పుడు గుంతకల్ నియోజకవర్గం బాగా కనబడుతూ ఉంది. ఇక్కడంతా ప్రజలంతా శాంతిపరులు, ఎక్కడ కూడా గలాటలు గిలాటలు లేదు. వాళ్ళందరినీ కూడా మనము ఇక్కడికి వచ్చి స్థానం ఏర్పరచుకొని ఇంకా మన పైన రకరకాల సమస్యలతో మనల్ని అంతా కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇది నేను చెప్తా ఉండేది కాదు, కావాలంటే మీకు బంధువులు ఉంటారు దగ్గరలోనే, ఎవరైనా ఈ చుట్టుపక్కల గ్రామాల్లో కూడా దండిగా ఉంటారు, వాళ్ళని విచారించుకున్నా కూడా ఆయన గురించి చెప్తారు. కాబట్టి పార్టీలకు అతీతంగా ఈసారి మనం పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ మనం చూడాల్సింది మంచి చెడు, శాంతికి అశాంతికి జరుగుతున్న పోరాటం ఇది. మంచిని మనం మనం ప్రోత్సహిస్తే భవిష్యత్తులో మనకు మంచి జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిండే సంక్షేమంతో ఈరోజు ఇంకా గ్రామాల్లో ప్రతి ఒక్కరు కూడా ఆర్థికంగా నిలదొక్కున్నారు. సమస్యల ఆర్థిక సమస్యల నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి ఎంతో మందికి మేలు జరిగింది. ఒకటి రెండు ఎక్కడైనా పొరపాట్లు జరిగిండొచ్చు, లేకపోతే ఒక సమస్య సమస్య ఇప్పుడు చెప్పినారు ఇంటి సమస్య, ఇది మన మొత్తం కాన్స్టిట్యున్సీలోనే ఎక్కడ రాలేదు. గ్రామాలకు కేవలం పట్టణాలకు ఇచ్చినారు, గ్రామాలకు ఇవ్వలేదు. కాబట్టి అది కొంత లేట్ అయింది తప్ప మీకు రాదని మాత్రం అనుకోవద్దండి. ఖచ్చితంగా మొట్టమొదటిగా మన ప్రభుత్వం వస్తుంది కాబట్టి ఖచ్చితంగా మీ మీకు అనుకున్నట్టు అవన్నీ కూడా వస్తాయి. ఇకపోతే ఇక్కడ ఆలోచన చేయాల్సిన సమస్య దించల్లా ఒకసారి చెప్పానండి. కేవలం దించల్లా. జగన్మోహన్ రెడ్డి ఏమన్నా మోసం చేసినాడమ్మా మీకు? మంచి చేసినాడు కదా. అన్ని కుటుంబాలు ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి ప్రతి సంవత్సరం కూడా వస్తా ఉంది కదా, లబ్ధి చేకూరుతా ఉంది కదా. పోటీలో ఉండేవాళ్ళు దండిగా సంపాదించుకున్నాడు. చెప్తే కదా ఎట్లా సంపాదించినాడు, ఆయన నట్టే సంపాదిలే. మన మంత్రి పదవి ఇచ్చినప్పుడు ఆయన చేసిండే అక్రమాల వల్ల కోట్లకు పడిగెత్తినాడు. ఈ రోజు ఓటుకి రెండు వేలు మూడు వేలు కానీ ఇస్తాడు. కానీ ఆ రెండు వేలు మూడు వేలతో మన సంసారం జరిగిపోతుందా ఐదేళ్లు? మరి ఆ రెండు వేలు మూడు వేలకి మీరు లొంగిపోతే ఐదు సంవత్సరాలు కూడా మనం వాళ్ళకి లొంగి పనిచేయాలి. వాళ్ళు చెప్పిందే వేదము, వాళ్ళు చెప్పిందే శాసనం అనేటట్టు మరి వాళ్ళ ప్రవర్తన ఉంటుంది. వాళ్ళ గురించి మనం మీకు తక్కువ తెలిసేమో, మాకు దగ్గర ఒక ఐదు నూరు కేజీలు కూరాకు గిరాకు అదే చికెన్ మటన్ తెచ్చుకొని ఏడ కర్ణాటక
నాకు అది
ఎవరన్నా ఓట్లు అడిగేకి వచ్చినాడు, అమ్మా నాయన నాకు ఓట్లు వేయండి, నాకు సాయం చేయండి అని అడగల లేదా? అంతే కదా. అది కాదు ఆయన చెప్పిండేది. ఆయన ఏం చెప్తాడు, రావడం రావడంతోనే మీ ఎమ్మెల్యేకు ఉచ్చలు పోపిస్తాను అంటాడు. నాకు ఉచ్చలు పోపిస్తే వానికి వచ్చే లాభమేమి, మీకు వచ్చే లాభమేమి? ఆయన చెప్తేనే వస్తాయి అవి. ఇట్లా మాటలు ఏమన్నా మాటలు అమ్మా ఇవి? ఇంకా ఓం ఓం నమ శివాయ అన్నట్ల ఆ ఓం ప్రథంలోనే అట్లా మాట్లాడితే ఇంకా ఇంటి నుంచి పాతకొచ్చారు వేలే పాతకొచ్చారు మీటింగ్ లో మీ ఎమ్మెల్యేకి భయం పుట్టిస్తాను అంటాడు. సరే, నాకు భయం పుట్టిస్తావు, ప్రజలకు ఏం జరుగుతుంది? దాని నుంచి ఏమన్నా మంచి జరుగుతుందా?
నేను ఎందుకు చెప్తున్నానంటే మంచి చేసేవాని ఆలోచనలు వేరే ఉంటాయి. ఇటువంటి డైలాగులు, సినిమా డైలాగులు మీరు కొట్టి ఈడేదో చేసేస్తాము చూసేస్తాము అంటే మా ప్రజలు అంత తిక్కోళ్ళు కాదు. ఖచ్చితంగా మా ప్రజలు అన్ని ఆలోచన చేస్తారు, అన్ని ఆలోచన చేసి నిర్ణయం తీసుకుంటారు. ఈడ దౌర్జన్య పరులకు స్థానం లేదని దానికి ఒకప్పుడు నేనే చెప్తాను. నేను మొదటిసారి పోటీ చేసినప్పుడు నా మీసాలు చూసి, నా హైట్ చూసి వీడు ఎవడో రౌడీ అన్నట్లున్నాడు అబ్బా, వీనికి ఓటేస్తే ఏమని నన్నే ఓడించిన వాళ్ళు మీరు. ఎవరితో చెప్పే పని లేదు. అప్పుడు ప్రచారం కూడా అట్లే చేసుకున్నారు వాళ్ళు. ఆయన వస్తే చూడండి ఎట్లున్నాడు, పెద్ద రౌడీ అంట, ఎవడు వచ్చినా ఇంక మనకి ఆయన చెప్పిందే వేదం, అదే మాట మాట్లాడు. ఐదేండ్లు ఇప్పుడు నన్ను చూసినారు మీరు, ఎమ్మెల్యేగా చేసి యాభై వేల మెజార్టీతో గెలిపించినారు. ఐదేళ్ళు నన్ను చూసినారు. యా పొద్దున్నా ఎవరినన్నా ఏం లేనన్నా, యా ఊర్లోనే ఏమన్నా రంగులు రామాయణాలు ఏమన్నా ప్రోత్సహించినారా? వాళ్ళు ఏ పార్టీ వాళ్ళు కానీ నా దగ్గరకు వస్తే నేను సాయం చేసిన. తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా నా దగ్గర వచ్చి దండిగా సాయం పొందిపోయినారు. కానీ నేను అవన్నీ మాట్లాడలేను, నువ్వు ఆ పార్టీ వాడు, నీ ఈ పార్టీ వాడు అని. ఓటేసినాడు, వేసినోడు మనోడే, ఏకోనోడు మనోడే. ఎందుకంటే నేను అందరికీ ఎమ్మెల్యే, ఏ ఓటు వేసినోడు ఓటే కాదు కదా, అందరికీ ఎమ్మెల్యే. కాబట్టి గ్రామాల్లో కక్షలు సమస్యలు ఉండకూడదు, ప్రశాంతంగా ఉండాలని అందరికీ సాయం చేసుకుంటూ పోయినా. దాంతోపాటు ఎవరన్నా వస్తే నా దగ్గరకు వస్తే నేను ఆర్థికంగా కూడా చాలా మందికి సాయం చేసిన. బీదాబిక్కి ఎవరు వచ్చినా కూడా నాకు రవ్వ బాగాలేదు, ఆరోగ్యం బాగాలేదు, పిల్లలు చదువుల కోసం సాయం చేసినా. నా నా పరిధిలో ఎంత ఉంటే అంత సాయం చేసుకుంటూ పోయినా. పెళ్ళిళ్ళు కాలేదంటే కొంత పెళ్ళిళ్ళు బీదోళ్ళు ఉంటే సాయం చేసిన, రెండు అంబులెన్స్లు పెట్టినా అవసరానికి, మరి గుంతకల్లో క్యాంటీన్ పెట్టి ఫ్రీగా భోజనాలు పెట్టినా. ఇవన్నీ ఎవరి కోసం చేస్తా ఉన్నాను? నేను ప్రజల కోసమే చేయాలనుకున్నాను, చేస్తున్నాను. మరి నేను చేసిండే మంచి పనే, లేకపోతే ఆయన మాదిరి అది పోపిస్తాను ఇది పోపిస్తానంటే అందరినీ ప్రేమించిన, నాకు అందరూ కావాలా, మనుషులు బాగుండాలా, ప్రశాంతంగా ఉండాలా, అందరూ సంతోషంగా ఉండాలనేది నా ఆలోచన. నేను ఏమన్నా ఉంటే అభివృద్ధి చేయాలనుకున్నాను అంతే తప్ప ఎప్పుడు కూడా అశాంతికి నేను స్థానం ఇవ్వలేదు. మీకు మంచి జరుగుతుంది, మీ ఆశీర్వాదం నాకు ఉండాలా, పెద్ద మెజార్టీతో మరోసారి గెలిపియాలా. అందరికీ కూడా మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you very much.
నేను కూడా
మహోత్సవం కూడా అట్లనే.
బాగా తిరిగి చెప్పండి. మంచిది.
బాగుంటే చాలు మాకు, మా పని మాకుంది ఎట్లా.
ఏం లేదు, చేపిస్తాను.